నమస్తే friends, welcome to my channel. మరో మాటండి వీడియోతో మీ ముందుకు వచ్చేసింది మీ చైతుమ్మ. ఈరోజు మన మాటండి వీడియోలో మరో మాట. ఈరోజు మన మాటండి వీడియోలో ఒక అతి ఘోరమైన మాట అయితే మాట్లాడుకుందాం. అసలు మనం మనుషులతో ఉన్నామా, మనుషుల మధ్యలో ఉన్నామా, మృగాల మధ్యలో ఉన్నామా? మృగాలైనా ఒక అంతుకు కొంచెం నయ్యమే అనిపిస్తుంది. అంతకన్నా డేంజరస్ మనుషుల మధ్యలో మనం ఉన్నామని మాటి మాటికి మాటి మాటికి అది నిరూపించుకుంటూనే ఉన్నది. ఎందుకు అంటే గత 40-50 సంవత్సరాల నుంచి మా ఊరిలో మా వాడలోనే ఒక అతి దారుణమైన సంఘటన జరిగింది. అది నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మన పెద్దవాళ్ళు అప్పుడప్పుడు అంటూనే ఉంటారు, ఏమని అంటే కారంతో తిన్నా మంచిదే బిడ్డ, ఒక ఇల్లు అయితే ఉండాలి, ఉండడానికి నీడైతే ఉండాలి అంటారు. అది మనం చాలా చోట్ల విన్నాము, వింటున్నాము కూడా, విన్నాము వింటున్నాము. నేనేమంటానంటే ఆ కారంతో తినకపోయినా మంచిదే కానీ కనీసం ఒక గుడిసె అయినా ఉండాలి అని నేను అంటున్నాను. ఎందుకు అంటే మా వాడలో జరిగిన సంఘటన అలాంటిది. మా వాడలోనే కాదండి, ప్రతి చోట జరుగుతుంది. కానీ నా కళ్ళారా అది నేను వాళ్ళు వీళ్ళు చెప్పంగా విన్నాను, కానీ నా కళ్ళ ముందు జరిగిన విషయం నా కళ్ళ ముందే జరిగిన తర్వాత అసలు మనుషులా లేదా అంటే మృగాలా అనేది నాకు ఒక్కసారిగా అర్థం కాలేదు. అసలు ముచ్చట ఏంటంటే దాదాపు 40-50 ఏళ్ళ నుంచి ఒక ఆవిడ మా ఊర్లో మా వాడలోనే ఉంటుంది. ఆమె ఒక గుడిలో సేవ చేసుకుంటూ ఉంటుంది. పాపం ఉండడానికి ఇల్లు లేదు, రెంట్ హౌస్లో ఉన్నది. అయితే ఆమె వాళ్ళ కొడుకు ఆమంత అయ్యిండు, అమ్మ ముసలమ్మ ఉన్నది, వాళ్ళ అమ్మ కూడా ఉన్నది. ఒక ఇంట్లో కిరాయికి ఉన్నప్పుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి వచ్చింది. మళ్ళీ ఇంకో ఇంటికి కిరాయికి వెళ్ళారు, ఇదే వాడలో, ఒకటే వాడలో. ఆ ఇంట్లో కొన్ని సంవత్సరాలు, ఒక 3-4 సంవత్సరాలు ఉన్న తర్వాత ఆ ఓనర్లు ఖాళీ చేయమంటే మళ్ళీ ఇంకొక ఇంటికి వెళ్ళిపోయారు. కర్మ ఖాళీ పాపం ఆ ఇంట్లో బాత్రూంలో కాలు జారి కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోయిన మనిషి అటే కోమాలోకి వెళ్ళి హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత తను ప్రాణం విడిచింది. ఇక్కడ వరకు వింటే అయ్యో పాపం అంటున్నారు, కానీ ఆమె చనిపోయిన బాధ కంటే తర్వాత జరిగిన బాధ రెట్టింపైంది అందరికీ, నాతో సహా. ఏంటి అంటే అందరితో అందరికీ అనే బదులు కొందరికే అందాం. ఆ సంఘటనను చూసి బాధపడితే ఖచ్చితంగా అందరూ ఒకవైపుగా నిలబడేవాళ్ళు. అందరు కాదు, అందరిలో కొందరు, అంటే మనలాంటి వాళ్ళే అనుకోవాలి.
అసలు ఏం జరిగింది అంటే, కొత్తగా వెళ్ళిన ఇంట్లో ఆమె కాలు జారి కింద పడిపోయి ప్రాణం పోయింది. ఇంకా ఇంటి ఓనర్లు శవాన్ని అసలు ఇంటి ఉదికే తీసుకురావద్దు అని చెప్పారు. ఒక్కడే అబ్బాయి, ఆ అబ్బాయి ఎంతో బాధపడ్డాడు, ఎంతో ప్రాధేయపడ్డాడు ఓనరులని. సస్సే మీరా, చనిపోయిన వాళ్ళు మా ఇంటికి రావద్దు, మీరు అటు నుంచి అటే శ్మశాన వాటికకు తీసుకెళ్ళండి అని మొహం మీదే మొహమాటం లేకుండా చెప్పేశారట. ఇంకా వాడలోళ్ళు కూడా కొందరు పాపమని, కొందరు సప్పుడు లేదు. ఎందుకంటే సొంత ఇల్లు ఉన్నోళ్ళు ఎవరు సప్పుడు చేయరనుకుంటా నాకు తెలిసి. మన ఇంట్లో ఉండి ఆమె మన మంచి చెడు చూసుకున్న వాళ్ళు, మనతో కలిసిమెలిసి ఉన్న వాళ్ళు తన ప్రాణం పోయినంత మాత్రాన మన ఇంటి ముందుకు తీసుకొచ్చుకుంటే ఇంట్లో ఏమవుతుంది? ఆమె ఏమైనా ఆత్మ తిరుగుతుందా? లేదు అంటే ఆ ఇంటికి ఏమన్నా ఇంకేదైనా చెడు జరుగుతుందా? అసలు ఏమన్నా అర్థం ఉన్నదా? ఒకప్పుడు కిరాయిలకి చాలామంది ఉండేటోళ్ళు. అసలు సొంత ఇల్లు కట్టుకోవాలి అనే ఆలోచన ఉండనే ఉండకపోయేది. సొంత ఇల్లు ఉండాలి అన్న ఆలోచన అసలు ఉండకపోయేది. ఎందుకంటే ఎక్కడి నుంచో ఎక్కడికెక్కడికో వెళ్ళి ఉన్నన్ని రోజులు కిరాయికుంటూ ఎంతో అంత సంపాదించుకొని వాళ్ళ ఊర్లకు పోయేవాళ్ళు, లేదు అంటే అక్కడనే సెటిల్ అయిపోయేవాళ్ళు. చాలా సంవత్సరాలకి వాళ్ళు ఇల్లు కట్టుకునేటోళ్ళు. కానీ ఇప్పుడు అట్లా లేదు. ఒక ఫ్యామిలీకి సొంత ఇల్లు లేకపోతే కిరాయి ఇళ్ళల్లో అసలు ఉండలేకపోతున్నారు. అంతా మంచిగా ఉన్నన్ని రోజులు మంచిగా ఉంటారు, చనిపోతే మాత్రం ఆ మనుషులని ఎంత దూరంగా వాళ్ళని ఒక శత్రువుల కన్నా ఇంకా అధమానం. మూగజీవులైనా మృగాలైనా ఒకటి అక్కడ చనిపోతే ఒక నాలుగు గుంపు అవుతాయి. కానీ ఇక్కడ మనిషి చనిపోతే ఆ మనిషి గురించి బాధపడాలా లేకపోతే కార్యక్రమాలన్నీ ఎక్కడ చెయ్యాలి అన్న బాధే ఎక్కువ అవుతుంది. ఇంకా ఆవిడని పాపం హాస్పిటల్ నుంచి డైరెక్ట్ శ్మశాన వాటికకి తీసుకెళ్ళి అక్కడే అన్ని కార్యక్రమాలు చేశారు. అయితే ఈ మధ్యలో శ్మశాన వాటికలో అక్కడ ఒక హాల్ లాంటిది కట్టించారట, ఒక సత్రం లాంటిది కట్టించారట. అంటే ఎంత అభివృద్ధి చెందుతుంది. ఒక సామాన్యులకి సొంత ఇల్లు లేకపోతే వాళ్ళకి అక్కడ శ్మశాన వాటికలో ఒక సత్రం కట్టియాలన్న ఆలోచన వచ్చింది. కానీ ఇలా స్ట్రిక్ట్ చేసే వాళ్ళకి, అంటే ఇలాంటి కండిషన్స్ పెట్టే వాళ్ళకి ఎక్కడనో శ్మశాన వాటికలో సత్రాలు కడదామని సత్రాలు కట్టాలి అని ఆలోచిస్తున్నారు, కడుతున్నారు మనలాంటి వాళ్ళ గురించి ఆలోచించి. కానీ అలాంటి కండిషన్స్ పెట్టే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలి అనేది మాత్రం ఆలోచిస్తలేరు. ఇక జనాలు ఎంత చండాలంగా ఆలోచిస్తున్నారంటే, మన ఇంట్లో ఒక మనిషి చనిపోతే ఏమొస్తుందండి, ఏమవుతుంది చెప్పండి, ఏమవుతుంది? నాకు తెలిసి అయితే ఏది కాదు. మరి ఒక కాలంలో అంటే మన తాతలు అమ్మమ్మలు ఉన్నప్పుడు, మన చిన్నప్పుడు కూడా ఇవి లేకుండే, కిరాయి ఇళ్ళలోనే ఉండేవాళ్ళం. చనిపోతే అక్కడే అన్ని కార్యక్రమాలు చేసుకునే వాళ్ళం, మా అంటే చున్నం వేయించేవాళ్ళం.
మరి అప్పుడు మనకి ఎందుకు ఏం కాలేదు? మరి మనం రెంట్కున్న ఇళ్లలో ఎవరికి ఎందుకు ఏం కాలేదు? ఇప్పుడు ఎందుకు కొత్తగా సృష్టిస్తున్నారు? ఇప్పుడు ఎందుకు కొత్తగా ఇవన్నీ ఉన్నాయి? ఎందుకు ఇవి కొత్తగా స్టార్ట్ అవుతున్నాయి? ఒకసారి ఆలోచించారా? మనిషి మనిషి విలువ ఇవ్వడం కాదు కదా, మనిషి ప్రాణం ఉన్నప్పుడు కాదు, ప్రాణం పోయినాక కూడా విలువేరు జనాలు. అందుకే కిరాయిలలో ఉండేవాళ్ళు ఖచ్చితంగా అది గుడిసైనా మంచి అని ఇల్లు అయితే కండి, తప్పదు. మేము ఎక్కడ కట్టున్నాం? మాకే కష్టంగా తిన తిండి లేదా? కష్టపడండి. తిన్నదానికే తిండి లేదు అనుకునే ఇల్లు కట్టుకునే అంత కష్టపడండి. ఇల్లు అంటే పెద్ద బలానే అవసరం లేదండి, ఒక్క రూమ్ అయితే మన ప్లేస్ అయితే చాలు. ఇల్లు కట్టకపోయినా ఎంత అంత జాగ అయితే కొనిపెట్టుకోండి, తప్పదు. ఎందుకంటే ఒక్కళ్ళని మారుస్తామా? కరోనా టైంలో పాపం ఒక్కొక్కరి చూడలేకపోయినాం టీవీలల్లో. కానీ ఈరోజు అంటే ఒక కొన్ని రోజుల కిందట మా దగ్గరే జరిగింది, వచ్చి ఉంటుంది, మీరు వెళ్ళి నిలదీశారా అని. కర్మకాలి అది జరిగిపోయిన రెండో రోజు నాకు తెలిసింది. మా వాడే కానీ కాకపోతే రెండో రోజు ఆల్రెడీ శ్మశాన వాటికకు వెళ్ళిన తర్వాత జరిగింది. ప్రొద్దున కల్లా శ్మశాన వాటికకి తీసుకెళ్లారు. శ్మశాన వాటికకి తీసుకెళ్ళిన తర్వాత అందరికీ అయితే వార్త మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్ప్రెడ్ అయింది. ఆమె కొన్ని సంవత్సరాల నుంచి ఇదే వాడలుండి సేవలు చేసి గుడికి ప్రతి ఒక్కరు ఆ గుడికి వెళ్ళిన ఈ వాడలో ఉన్న ప్రతి ఒక్కరు ఆ గుడికి వెళ్ళారు, ప్రతి ఒక్కరు ఆమెను చూశారు, ప్రతి ఒక్కరు ఆమెతో మాట్లాడారు. తీరా చనిపోయిన తర్వాత మాత్రం అయ్యో పాపం అన్నారే తప్పితే ఇంకా ఏం లేదు. అదండి, మనుషులు బతుకున్నప్పుడు విలువియ్యరు, సచ్చినాక విలువియ్యరు. అట్లాంటి జనాల మధ్యలో మనం ఉంటున్నాం. ఇదైతే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అసలు ఓనర్లు ఎందుకు కిరాయికున్న వాళ్ళు ఎవరైనా చనిపోతే వాళ్ళని ఇంటికి రానియ్యరు? నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. మీకేమైనా తెలుసుంటే మాత్రం ప్లీజ్ అది, ఎందుకంటే మనకి కూడా తెలియకుండా కొన్ని అనేస్తూ ఉంటాం కాబట్టి ఇందులో ఏమన్నా రహస్యం ఉందా? ఆ రహస్యం మీకు ఇట్లా తెలుసుంటే, మీరు ఇట్లా ఓనర్లు అయి ఉండి మీరు కూడా ఇలాంటి కండిషన్స్ పెట్టుంటే, లేదు అంటే మీకు తెలిసిన వాళ్ళల్లో ఎవరైనా ఇలాంటి కండిషన్స్ పెట్టుంటే వాళ్ళని కనుక్కోనైనా ఈ వీడియో కామెంట్ పెట్టండి. ఎందుకంటే నెక్స్ట్ ఎక్కడైనా జరిగితే ఓహో ఇది జరిగింది అందుకోసమే ఇట్లా చేస్తున్నారు ఓనర్స్ అని మేము అనుకుంటాం. నాలాగే తెలియని వాళ్ళు కూడా చాలామంది అనుకుంటారు ఈ వీడియో చూసిన వాళ్ళు, కామెంట్ చూసిన వాళ్ళు. అస్సలు మాటలు లేవండి.
ఆ వీడియో నేను ఎప్పటి నుంచో దాని గురించి మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను, అస్సలు వీలు కాలేదు. ఇవాళ ఎటు చేసైనా ఈ వీడియో మీతో, ఈ మాట అయితే మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక మనిషి ప్రాణం పోయిన తర్వాత అన్ని సంవత్సరాల నుంచి ఉన్న మనిషిని అసలు మీరు శ్మశాన వాటికకి వెళ్ళిపోండి, ఇంటి ముందుకు రావద్దు, మాకు మంచి జరగదు. ఏం మంచి జరగదండి? అంత పెద్ద బాధ పెట్టిర్రు మీరు. చనిపోయినరు అన్న దుఃఖంలో ఉన్న కుటుంబాన్ని మేమున్నాం బాధపడకండి అని చెప్పే మనము ఇక రాకండి ఇటు, మీరు అట్నుంచి అటే పోండి అని అంటే వాళ్ళ మనసు ఎంత బాధపడుతుంది. ఒకటి గుర్తు పెట్టుకోండి, మీ వల్ల ఒకరి మనసు బాధపడి వాళ్ళ కంట్లో నుంచి నీరు వస్తే మాత్రం ఖచ్చితంగా కర్మ అనుభవించక తప్పదు మీకు. అది పాపమే. ఎంతో బాధపడితే ఇక్కడ నుంచి నీళ్లు రావు. సో ఈ బాధపడితే ఇక్కడ నుంచి మనకు నీళ్ళు వస్తాయి. ఎదుట వాళ్ళ వల్ల అంత బాధపడ్డరు అని తెలిస్తే మాత్రం ఇక్కడ బాధపడి ఇక్కడికి వస్తాయండి. మరి ఇక్కడ బాధపడుతున్నాము అంటే అది ఎంత పెద్ద బాధ అయితే ఇక్కడ దాకా వస్తుంది. లేకపోతే చిన్న చిన్న బాధ ఇక్కడ నుంచి ఇటే పోతాయండి, రావు. ఇక్కడ పడ్డ బాధలు మాత్రం ఈ రూపంగా వస్తాయి. ఈ రూపంగా వచ్చిన వాటిని పైన దేవుడు చూస్తాడు. ఆ కర్మ ఎటు పోదు. నీ వల్ల ఒకరు దుఃఖించిర్రు, నీ వల్ల ఒకరికి కన్నీళ్ళు వచ్చినాయంటే ఖచ్చితంగా దానికి కారణం నువ్వు అనుభవించక తప్పదు. వాటికి కర్మ నువ్వు అనుభవించక తప్పదు. ఆమెకిచ్చిన విలువ అలాంటిది. అదే ఏరియాలో అదే వాడలా అక్కడే చూస్తున్న ఏమైతుందండి, ఒక మనిషి శవం మన ఇంటి ముందుకు వస్తే ఏమవుతుంది అసలు? మనలో కొందరు అనుకుంటారు శవం ముందు మనం ఎటైనా పనులకు పోతే శవం ముందు నుంచి వస్తే మంచిది కాదు అని. కానీ కొంతమంది అంటారు శవం ముందు నుంచి పోతే మంచిది అంటారు.
ఎంతమందిని మారుస్తామండి? ఒకరిద్దరం. ఇప్పుడు ఒక వాడల ఒక 100 ఇల్లులు ఉన్నాయనుకోండి, దాంట్లో 75% ఓనర్సే ఉంటారు, 25% రెంట్ వాళ్ళు ఉంటారు. సో ఆ రెంట్ వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చిందంటే ఓనర్స్ 75% ఉన్న వాళ్ళు వాళ్ళ గురించే ఆలోచిస్తారు, కానీ వీళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తారండి? వాళ్ళందరూ ఒకటైనాక ఇంకా మనమేం మాట్లాడదామండి? మా ఇల్లు మా ఇష్టం, రావద్దన్నాం అంతే. మీకు ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే ఖాళీ చేయండి.
ఉన్న ఇంట్లో మనం ఊపిరి పీల్చుకోవాలన్నా వదలాలన్నా కూడా ఒక్కొక్కసారి ఓనర్లను అడగాల్సిన పరిస్థితి వస్తుందో ఏమో మరి. అట్లనే ఉందండి సిచ్యువేషన్. ఓనర్లు కూడా ఒకప్పుడు రెంటిళ్ళలో ఉండొచ్చిన వాళ్ళే. ఓనర్లు కూడా ఒకప్పుడు కష్టాలు పడ్డవాళ్ళే. మరి ఒకవేళ అట్లా కష్టాలు పడకుండా పుట్టినప్పటి నుంచి బై బర్త్ నుంచి హైఫై ఉన్నారనుకో, వాళ్ళకి ఫ్యూచర్లో ఏం ప్రాబ్లం రాదు అని ఏమైనా గ్యారంటీ ఉందా? ఫ్యూచర్లో వాళ్ళు రెంట్ హౌస్కి పోరని గ్యారంటీ ఉందా?
భూకంపాలు వచ్చేసి పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకున్న వాళ్ళే కూలిపోతున్నాయి అని చెప్పి పోయి కిరాయిలలో ఉంటున్నారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు తీసుకున్న వాళ్ళు నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి కొనుక్కున్న అపార్ట్మెంట్ని వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చి వాళ్ళు ఎక్కడో మూలకు పోయి కిరాయికి ఉంటారు. కాబట్టి ఎవరి పరిస్థితి ఎప్పుడు వస్తుందో ఎవరికీ తెలియదు. ఒకవేళ మీకు ఇట్లా ఇలాంటి ఆలోచనలు ఉంటే కొంచెమన్నా ఎదుట వాళ్ళ బాధ మనం ఆ సిచ్యువేషన్లో ఉంటే ఎలా ఉంటుంది కొంచెమన్నా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మరో వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ చైతుమమ్మ.